Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ ఈ అమావాస్య రోజున వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏంటి ప్రజెంట్ పరిస్థితి ఏంటి, ఈ అమావాస్య రోజున మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో థర్డ్ పర్సన్ దగ్గర వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అనేది అయితే ఈ రీడింగ్ చూద్దామండి. అండ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు మీ ఫీడ్బ్యాక్ ఇస్తూ, మీరు ప్రిడిక్షన్స్ తీసుకొని మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇస్తున్నందుకు, అండ్ ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సో సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే రీడింగ్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ లైక్ చేయండి. అండ్ ఈ రీడింగ్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల కూడా మరొకరికి యూజ్ అవుతుంది. ఓకేనా అండి? అండ్ నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. అండ్ ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి, సో ఎవరికైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీరు మేల్ కోసం మేల్ కోసం చూస్తున్న, మీరు ఫీమేల్ అయితే మేల్ కోసం చూస్తున్నట్లయితే మేల్ కోసము, లేదు మీరు మేల్ అయితే ఫీమేల్ కోసం చూస్తున్నట్లయితే ఈ రీడింగ్ ఫీమేల్ కోసము అనేది మీ మనసులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ గురించి అయితే మీరు ఈ రీడింగ్ చూడొచ్చు. ఓకేనా? ప్రజెంట్ ఈ అమావాస్య రోజున ఎనర్జీస్ అనేది ఎలా ఉన్నాయి? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అండ్ వాళ్ళ మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. మీరు వాళ్ళతో గడిపిన క్షణాలు కావచ్చు, సో ఆ రోజులను అనేది గుర్తు చేసుకోండి. ఆ హ్యాపీ మూమెంట్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా మీ మనసులో ఉన్న వాళ్ళ గురించి మీ ఎనర్జీస్ అనేది అప్పుడు కనెక్ట్ అవుతుంది. అండ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఒక సపోర్ట్ ఉంటుంది. అండ్ మీ ఎనర్జీస్ కూడా ఈ రీడింగ్కి ఎక్స్చేంజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా అండి? ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇంకేదైనా తెలుసుకోవాలి అనుకుంటే, సో పర్సనల్ రీడింగ్ అనేది పేమెంట్ రీడింగ్ అండి. సో ఈ జనరల్ రీడింగ్లోనే ఆల్మోస్ట్ అందరికీ కూడా కనెక్ట్ అయిందని కామెంట్ చేస్తూ ఉంటారు అండ్ వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉంటారు. సో ఇంకా మీరు ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ చూపించండి. ఈ అమావాస్య రోజున వాళ్ళ ఎనర్జీస్ అయితే చూపించండి. చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూపించండి. చూసే మా వ్యూవర్స్ మనసులో ఉన్న వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ చూపించండి.
చూసే మా వ్యూవర్స్.
మనసులో ఉన్న వ్యక్తి అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ చూపించండి. నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, Okay, okay, bottom of the deck six of wands. ఇక్కడ మీ person date of birth number two, number one, number six, number eleven, number four, number five, number thirteen, number ten, number nineteen, number seven, number eight, number eight, number three, number nine. Okay, ఈ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే కనిపిస్తున్నాయి ఇవి. సో ఇక్కడ రాసులు అయితే అన్ని రాసులు కనెక్ట్ అయ్యారండి, అన్ని రాసుల వాళ్ళు కనెక్ట్ అయ్యారు. ఈ డెత్ క్లారిఫికేషన్ అయితే తీస్తాను. Please universe, death clarification.
With the clarification, please. The Magician clarification. The Magician clarification, please. Four of Wands. ఇక్కడ మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ కావాలనేది అయితే ఎదురు చూస్తున్నారు. ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ఒక హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు. వీళ్ళు ఎవరినైతే నమ్మారో వాళ్ళు వాళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్ లేదు, వాళ్ళు వేరే వాళ్ళని కనెక్ట్ అయి ఉండొచ్చు, లేదా వీళ్ళని మనీ కోసము బాగా ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. సో ఆ విషయంలో వీళ్ళు ఈక్వల్గా న్యాయం చేయలేదని వీళ్ళని దూరం పెడుతూ ఉండొచ్చు. చూసారా? సో వీళ్ళకి వస్తున్నది వీళ్ళకి చాలకపోతూ ఉండొచ్చు, వాళ్ళకి సహాయం చేయలేకపోతూ ఉండొచ్చు. సో ఆ విషయంలో గొడవలు జరుగుతున్నాయి. ఆ అంటే పర్టికులర్గా ఎవరినైతే వీళ్ళు నమ్మారో అక్కడ వాళ్ళు చాలా ప్రాక్టికల్ గల వ్యక్తులు అన్నమాట. సో వాళ్ళకి ఒక హెల్పింగ్ అనేది ఉంటేనే వీళ్ళ వీళ్ళకి ఒక వాల్యూ అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి వాల్యూ అయితే ప్రజెంట్ ఇవ్వట్లేదు కాబట్టి చాలా బాధపడుతున్నారు. వీళ్ళ ఏదైతే దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసి ఉండొచ్చు. సో అది వీళ్ళకి సక్సెస్ అయితే తెచ్చిపెట్టి ఉండకపోయి ఉండొచ్చు. సో ఆ విషయంలో కూడా గొడవలు జరుగుతున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మీతో కమ్యూనికేషన్ కావాలనిపిస్తుంది. ఏదైతే పాస్ట్లో థర్డ్ పార్టీ కోసము మిమ్మల్ని దూరం పెట్టారు, ఆ మిమ్మల్ని ఒంటరి వాళ్ళని అయితే చేశారు, మీ మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేకుండా ఆ థర్డ్ పార్టీ కోసం మీ నుండి మూవ్ ఆన్ అయ్యారన్నమాట. అంటే మీరు మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, అండ్ మీకు సమాధానం చెప్పకపోవడము, మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోవడము, ఏదైనా చెప్తే ఒక స్ట్రక్ పొజిషన్లో ఉండడము, మీరు ఒకవేళ గొడవలుగా ప్రశ్నించినా కానీ చూసారా, ఇక్కడ నయ నయంగా చెప్పారు, భయంగా చెప్పారు, గొడవలు వేశారు, ఇద్దరి మధ్య చాలా గొడవలు అనేది జరిగాయి. మీరు బాగా వాళ్ళని ప్రశ్నించారు. కానీ వీళ్ళు ఏంటి అంటే తన చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి ఆలోచించడము, సొసైటీ గురించి ఆలోచించడము, ఇంకేదైనా కారణాలు చెప్పడము, థర్డ్ పర్సన్ కోసం ఇదంతా మీ మధ్య ఒక గేమ్ ఆడినట్లు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ కొంతమంది ఫ్యామిలీ కోసం కూడా ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టినట్లు ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. అయితే ప్రజెంట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు వీళ్ళు మీ ముందుకు రావాలి, మీతో హ్యాపీగా ఉండాలి. ఆ పాస్ట్లో ఏదైతే మిమ్మల్ని మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తారన్నమాట. ఇక్కడ అన్ని విధాలుగా వాళ్ళకి హెల్ప్ చేశారు, మీరు అన్ని విధాలుగా బాగున్నారని మీ లైఫ్లో మీ లైఫ్లోకి వీళ్ళకు వీళ్ళు రావడం అయితే జరిగిందన్నమాట. మీ లైఫ్లోకి వచ్చాక వీళ్ళు ఒక వీళ్ళకు ఒక ఒక విక్టరీ అనేది సాధించారన్నమాట. ఒక స్టెబిలిటీ అనేది తెచ్చుకున్నారు. ఏదైతే వాళ్ళ వీళ్ళకి పాస్ట్లో ఒక స్టెబిలిటీ అయితే లేదో, సో ఆ విధంగా మీ లైఫ్లోకి అయితే రావడము, మీరు వాళ్ళకి ఒక హెల్పింగ్ నేచర్ అనేది మీది, మీ మనసు. సో మీరు అన్ని విధాలుగా హెల్ప్ చేయడము, సో మీరు హెల్పింగ్ మీ హెల్పింగ్ తీసుకొని ఇక్కడ మీకు న్యాయం చేయలేకపోవడము, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మీ నుండి మూవ్ ఆన్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. ఇక్కడ మీరు అడుగుతుంటే కూడా ఇక్కడ ఆ ప్రజెంట్ కూడా ఆన్ అండ్ ఆఫ్ పెడుతుంది పెడుతున్నారంటే ఇటా అటా తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారన్నమాట. ఇక్కడ కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఎందుకు అని అంటే ఇటు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, అటు ఫ్యామిలీ అయితే ఫ్యామిలీని మర్చిపోలేకపోతున్నారు. ఇద్దరి మధ్య జగులు చేయడం అయితే జరుగుతుంది. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా, లేకపోతే ఇది లవర్స్ అయినా, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. సో ఇక్కడ ఒక సైడ్ మీరు కావాలనిపిస్తుంది, ఒక సైడ్ ఒకవేళ వీళ్ళు దేని మీద అయినా ఇన్వెస్ట్మెంట్ చేశారా, లేకపోతే ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏదైనా కావచ్చు. ఇటా అటా తేల్చుకోలేకుండా ప్రజెంట్ అయితే జగులు చేస్తున్నారు. మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు. మీ మెసేజ్ మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోయి ఉండొచ్చు, లేకపోతే మిమ్మల్ని మీరు ఇక్కడ బాధపడుతున్నారు, ఏంటి సిచ్యువేషన్ నాకు అనేది అర్థం కావట్లేదు. మీరు ఒక ట్రూగా లవ్ చేశారన్నమాట. ఈ రిలేషన్ ఎంతవరకు నిలబడుతుంది అనేది అయితే మీరు చూస్తున్నారు. మీ పర్సన్ ఏంటి అంటే ఏదో వచ్చారు మీ లైఫ్లోకి, మీ నీడ్స్ అయితే యూస్ చేసుకున్నారు. సో ఇక్కడ మీకు టైం ఇవ్వకపోవడము, సో ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కూడా ఒక హ్యాపీనెస్ అయితే లేదు. ఎక్కడైతే థర్డ్ పర్సన్ దగ్గర ఉంటున్నారో అక్కడ కూడా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు, అక్కడ కూడా కంఫర్ట్గా లేరు అన్నమాట. సో వీళ్ళు ఎందుకు కంఫర్ట్గా లేరు అని అంటే కూడా ఇక్కడ ఎవరినైతే నమ్మి వెళ్ళారో వాళ్ళు కూడా వీళ్ళని ఆ నమ్మి మోసం నమ్మించి మోసం చేశారన్నమాట. సో ఆ విధంగా ఒక హెల్ప్లెస్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఉన్న చోట ఒక కంఫర్ట్గా అయితే ఉండలేకపోతున్నారు, ప్రజెంట్ ఉండలేకపోతున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళ చుట్టూ జరుగుతున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ వీళ్ళని పక్కన పెట్టి ఆ ఇంకా వీళ్ళకంటే ఎదురుగానే థర్డ్ పర్సన్ వాళ్ళు వాళ్ళు మరో వ్యక్తితో వాళ్ళు హ్యాపీగా ఉండుండొచ్చు. సో ఆ విషయంలో వీళ్ళు బాధపడుతూ ఉండొచ్చు, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారన్నమాట ప్రజెంట్. సో ఇప్పుడు మీ వాల్యూ అనేది గుర్తుకొస్తుంది, మీరు గుర్తుకు రావడము, మీ దగ్గరికి రావాలి అని అయితే వీళ్ళు అనుకోవడము. ఇది ఇంకా ఇప్పుడు ఎలా అంటే ఏదైతే ఫాస్ట్లో మీకు టైం ఇవ్వలేను, నాకు నా చుట్టూ ఉన్న పరిస్థితులు నాకు మనీ ప్రాబ్లమ్స్ అని చెప్పిండొచ్చు, లేకపోతే సొసైటీ గురించి చెప్పడము, లేకపోతే ఫ్యామిలీ గురించి చెప్పడము, ఆ నలుగురు గురించి ఆలోచించడము, మీకు టైం ఇవ్వకపోవడము ఏదైతే చేశారో, సో ప్రజెంట్ ఏంటి అంటే ఇప్పుడు మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటున్నారు. ఉన్న చోట హ్యాపీగా అయితే ఉండట్లేదు అన్నమాట, అక్కడ కంఫర్ట్గా ఉండలేకపోతున్నారు. వాళ్ళ మధ్య గొడవలు అనేది జరుగుతున్నాయి. సో ఈ గొడవల వల్ల ఒక డిప్రెషన్లో ఉంటున్నారు, బాగా డిప్రెషన్లో అయితే ఉంటున్నారన్నమాట. ఇప్పుడు మీ ముందుకు రావాలి అనే ఆలోచనలో ఉన్నారు, మీ గురించి ప్లాన్ ప్లాన్ అయితే చేస్తున్నారన్నమాట.
కమ్యూనికేషన్ కావాలి. అండ్ ఎమోషనల్గా తన తప్పులు ఏదైతే చేశారో ఆ తప్పు ఆ తప్పులన్నిటినీ కూడా మీ దగ్గరకు వచ్చి ఒక రీగ్రెట్ అవుతున్నారన్నమాట. తన తను చేసిన తప్పులు ఏదైతే ఉన్నాయో ఒక మెచ్యూర్డ్గా ఆలోచించడము, ఇక్కడ మీతో లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారన్నమాట. అంటే కోరుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మీ సైడ్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ మేనిఫెస్ట్ అయితే కూడా చేస్తున్నారు. అంటే నేను మిమ్మల్ని దక్కించుకోగలను, నేను ఈ రిలేషన్ ఎలాగైనా నిలబెట్టుకోగలను, నన్ను క్షమించు అనే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ చాలా భారంగా ఫీల్ అవుతున్నారంట. ఇక్కడ మీ పట్ల ఒక ఫ్యాషను, అట్రాక్షను, ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ అండ్ ఇక్కడ బాగా మీ దగ్గరికి రావాలి, మీతో హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయాలి, ఒక ఏదైనా ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ అనేది ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అండ్ లైఫ్ లాంగ్ తోడు కావాలి, అంటే మీతో లైఫ్ లాంగ్ తోడు కావాలనేది అయితే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. ఈరోజు చెప్పాలి అంటే ఈ రీడింగ్ చాలా పాజిటివ్గా వచ్చిందన్నమాట. ఇది అమావాస్య అయినా కానీ ఎనర్జీస్ చాలా పాజిటివ్గా ఉన్నాయి. మీరు ఈ రీడింగ్ అయితే క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ నుండి బయటపడాలనే ఆలోచన వీళ్ళకైతే ఉంది. ఎందుకు అంటే అక్కడ హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు, అక్కడ ఉండలేని పరిస్థితిలో ఉంటున్నారు. సో అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఏదైతే నమ్మి వెళ్ళారో నమ్మి వెళ్ళిన వాళ్ళు వీళ్ళని చీట్ చేయడం అయితే జరుగుతుంది. సో అందుకని ఇక్కడ మీ దగ్గరికి రావాలి, మీ సైడ్ యాక్షన్ తీసుకోవాలి, మీ పట్ల ఏదో ఒకటి మీకేదో ఒక న్యాయం చేయాలి అండ్ ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, లైఫ్ లాంగ్ మీరు కావాలి, మీ తోడు కావాలి నాకు అంటే వీళ్ళు పాస్ట్లో కూడా మీకు ఒక మాట అయితే ఇచ్చిండొచ్చు. ఆ మాట కోసము ఆ మాటను నేను నిలబెట్టుకుంటాను అంటే ఇది మీరు మీరు ఫ్రెండ్షిప్ అంటే చిన్ననాటి స్నేహితులైనా అయిండొచ్చు, లేకపోతే చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా మీ మీకు ఒక లవ్ అనేది ప్రపోజ్ చేసిండొచ్చు. సో మీరు దూరమైన వాళ్ళు కూడా మీ ముందుకు రావచ్చు. అండ్ ఇది మ్యారేజ్ అయిన వాళ్ళైనా, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా ఏదైనా కావచ్చు, ఇక్కడ మీ ముందుకు రావాలి. ఈ రిలేషన్ లైఫ్ లాంగ్ మీ మీ తోడు నాకు కావాలి, లైఫ్ లాంగ్ మీ తోడు నాకు కావాలి అండ్ నేను మిమ్మల్ని మర్చిపోలేను, అంటే నా తప్పులు ఏవైతే ఉన్నాయో నన్ను క్షమించు అనే విధంగా ఇక్కడ మీకు ఒక ఆఫర్ని అయితే మీ పర్సన్ తీసుకురావడం అయితే జరుగుతుంది అన్నమాట. తన ప్రేమనంతా మీకు ఎక్స్ప్రెస్ చేయడం అయితే జరుగుతుంది. సో మీ పట్ల ఎలాగైనా యాక్షన్ తీసుకోవాలి అని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. బాగా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారన్నమాట. నా నాకు మీరు కావాలి, నేను నిన్ను మర్చిపోలేను, నీ ప్రేమ కావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఇలా ఉందన్నమాట. అండ్ ఈ రిలేషన్లో ఒక న్యాయం చేయాలి. ఇక్కడ మీకు ఏదైనా కోర్టు వ్యవహారాలు, ఏదైనా జడ్జిమెంట్, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లేకపోతే మీ విషయంలో ఏదైనా ఒక జడ్జిమెంట్, ఒక తీర్పు రావాలి అని అంటే కూడా ఇక్కడ మీకు ఏదైనా ఒక తీర్పు అనేది త్వరలో రాబోతుంది. అండ్ మీ రిలేషన్ నిలబడచ్చు అన్నమాట. లైఫ్ లాంగ్ మీ పర్సన్ ఏదైతే తప్పొప్పులను అనేది ఒప్పుకొని మీతో రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేయొచ్చు అన్నమాట. ఆ తీర్పు మీకు పాసిబుల్ అవ్వచ్చు, మీకు పా పాజిటివిటీగా అంటే ఒక పాజిటివ్గా మీకు అనేది తీర్పు రావచ్చు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ కావచ్చు, మీరు రిలేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, మీరు మిస్ అవుతున్నారు, మీకు వీళ్ళు న్యాయం చేయలేదు, ఏదనేది మీకు చెప్పలేదు. సో వీళ్ళు లైఫ్ లాంగ్ రిలేషన్ మీతో ఉంటానని చెప్పి సో తన పరిస్థితుల్లో తన వర్క్ వల్ల మీకు న్యాయం చేయలేదా, తను ఉంటున్న సిచ్యువేషన్ వల్ల మీకు న్యాయం చేయలేదా, తన ఫ్యామిలీ వల్ల మీకు న్యాయం చేయలేదా, సో ఈక్వల్గా మీకు న్యాయం చేయలేకపోయి ఉండొచ్చు. సో ఆ ఆ పర్సన్ ఏంటి అంటే మీకు న్యాయం చేయాలి, ఇక్కడ ఇక్కడ మీరు గుర్తుకు రావడం, ఎక్కడైతే ఉంటున్నారో ఉన్న చోట నుండి తన ఆలోచనలు మిమ్మల్ని మీ జ్ఞాపకాలు అనేది గుర్తుకు చేసుకుంటున్నారన్నమాట. ఉన్న చోట ఒక హెల్ప్లెస్గా అయితే ఫీల్ అవుతున్నారు. అందుకనే ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి అనేది అయితే అనిపిస్తుంది. ఇక్కడ మీరు ఈ మ్యారేజ్ కార్డు పదే పదే నాకు వస్తుంది, మరి ఎవరికి మ్యారేజ్ ఉందో దగ్గరలో. సో మీ పర్సన్ ఏంటి అంటే ఒక గౌరవమైన వ్యక్తి అన్నమాట. కొంతమంది ఆ విషయంలో కూడా ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేసిండొచ్చు మీ పర్సన్. అంటే తను ఏదైనా తప్పు చేస్తున్నానా అనే ఫీలింగ్ మీ పర్సన్లో కూడా ఉండిండొచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిండొచ్చు. సో వాళ్ళు ఆలోచించుకుంటున్నారు మీ సైడ్ రావాలనేది అయితే ఉంది. ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్ళు మీ సైడ్ వచ్చి మ్యారేజ్ చేసుకోవాలి అనే ఆలోచన అయితే ఉంది. అంటే ఇక్కడ ఒక ట్రెడిషనల్ వేలో మ్యారేజ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు లవర్స్ అయినా కానీ మీరు ఇక్కడ మీకు నచ్చినట్లుగా చేసుకోవాలి అని ఉన్నా కానీ పాస్ట్లో వీళ్ళు మీరు భయపడుతూ ఉన్నా కానీ వీళ్ళు ధైర్యం చెప్పడము, లేదు లేదు ఒప్పించి చేసుకోవాలి అనుకునే విధంగా కూడా ఇక్కడ ఒక ట్రెడిషనల్ వేలో చేసుకోవాలి అని ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. అండ్ ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళకి జీవితం భారం అనిపిస్తుంది, అక్కడ నుండి బయటపడాలనిపిస్తుంది, అక్కడ నుండి మూవ్ ఆన్ అవ్వాలనేది అయితే అనిపిస్తుంది అన్నమాట. సో అందుకనే మీతో లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే అక్కడ అన్ని విధాలుగా కూడా ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళు చాలా స్ట్రాంగ్ పర్సన్స్ అన్నమాట. సో అక్కడ ఇది నా వల్ల కాదు ఈ రిలేషన్, ఇంకా నేను నేను ఇందులో ఉండలేను, నేను ఇందులోంచి బయటపడాలి, నాకు భారం అనిపిస్తుంది అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది.
ఉన్న చోట నుండి ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. అక్కడ నుండి మూవ్ ఆన్ అవ్వాలి అనేది అయితే అనిపిస్తుంది. సో ఇక్కడ మీతో కమ్యూనికేషన్ కావాలని అయితే అనుకుంటున్నారన్నమాట ప్రెసెంట్. అంటే ఇక్కడ మీతో హ్యాపీ లైఫ్ కావాలి అండ్ మ్యారేజ్ కూడా కావాలి. అంటే మ్యారేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే కూడా మ్యారేజ్ కావాలి, లైఫ్ లాంగ్ మీ రిలేషన్ కావాలి, మ్యారేజ్ అయింటే కూడా ఇక్కడ ఒక హ్యాపీ ఫ్యామిలీ, ఒక బాండింగ్ అనేది కావాలి. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. సో అక్కడి నుంచి బయటపడాలి అనే ఆలోచన అయితే మీ పర్సన్కి అయితే థింకింగ్ అయితే ఇలా కనిపిస్తుంది. ఇది ఇవాళ రీడింగ్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ అయితే మీ ముందుకు రావాలి అనే ఆలోచనలో ఉన్నారు, ప్రజెంట్ ఆలోచిస్తున్నారన్నమాట. ఏదైతే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారో ఒక సైడ్ ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ ఉన్నా కానీ ఇక్కడ మీరు కావాలనిపిస్తుంది బాగా. ఒక ఒక పాజిటివ్ మైండ్తో ఉన్నారు. చాలా పాజిటివ్ అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఈరోజు అమావాస్య ఎనర్జీస్ అయితే మీ పర్సన్లో ఇలా ఉన్నాయి. ఓకేనా అండి? ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇది అండి ఇవాళ రీడింగ్. ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. Thank you.